అందరికీ నమస్తే అండి. ఆణిముత్యాలు ఛానల్కి స్వాగతం. ముఖ్యంగా అందరికీ కూడా తెలుగు నూతన సంవత్సరాది శుభాకాంక్షలు, విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. తెలుగు సంవత్సరాల్లోని ఎన్ని సంవత్సరాలు ఉంటాయో మనందరికీ తెలిసే ఉంటుంది. అరవై సంవత్సరాలు తెలుగు సంవత్సరాలు ఉంటాయి కదా. ఈ అరవై సంవత్సరాల పేర్లు ఏమిటో మనం తర్వాత చెప్పుకుందాము. అయితే ముందుగా ఇందులో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ అరవై సంవత్సరాల్లో కూడా ముఖ్యంగా మనుషుల యొక్క జీవన విధానం కనుక చూసుకుంటే సౌరమానంలో మనం జీవిస్తున్నాం కాబట్టి ఏదైనా ఒక బిందువు దగ్గర మనం నుంచుని చుట్టూ తిరిగితే త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటారు కదా, మూడు వందల అరవై డిగ్రీలు పూర్తవుతుందన్నమాట. కేంద్రం నుంచి మనిషి గమనిస్తే ముందు నూట ఎనభై డిగ్రీలు, వెనుక నూట ఎనభై డిగ్రీలు అన్నమాట. వెనుక ఉన్న గతము నూట ఎనభై డిగ్రీలు గతము, నిలబడిన రేఖ వర్తమానం, ముందున్న ముందున్నవి భవిష్యత్ సూచకాలు. కృత త్రేత ద్వాపర యుగాల కంటే మానవ ఆయుర్దాయం పడిపోయింది. కేవలం ప్రస్తుతం కలియుగంలో ఏ అనారోగ్యాలు లేకుండా ఉంటే పూర్తి ఆయుష్ నూట ఇరవై సంవత్సరాలకు వచ్చిందనమాట. నూట ఇరవై. అందుకే అరవై ఏళ్ళు పూర్తవ్వగానే సగం జీవితం పూర్తయిందని గుర్తు చేసుకుంటూ లోక సంబంధ విషయాలను పూర్తి చేసుకోమని షష్ఠి పూర్తి ఉత్సవంగా చేస్తారు. అంటే మిగిలిన అరవై ఏళ్ళు కూడా తర్వాతి తరాలకు మార్గదర్శనం చేస్తూ ఇప్పటివరకు నువ్వు ఎలా ఉన్నావో, ఏం చేసావో, ఏం చెందావో, నీ జీవితం కోసం, నీ పిల్లల పోషణ కోసం, నీ సంసారం కోసం ఎన్నో పనులు చేసుంటావు, ఎంతగానో ఆలోచించుంటావు, ఎన్నో బాధలు అనుభవించి ఉంటావు. కానీ వాటన్నింటినీ ఇక మీదట నువ్వు పక్కకు పెట్టి ఆధ్యాత్మిక చింతనలోకి వెళ్ళి బ్రతకాలని చెప్పకనే చెప్తున్నారన్నమాట. ఈ అరవై సంవత్సరాల వలయంలో వారు పుట్టిన సంవత్సరం నుంచి అరవై పూర్తి కావడాన్ని వలయ సంపూర్తిగా తెలుస్తుంది. అంటే నువ్వు ఏ సంవత్సరంలో పుట్టావో ఆ సంవత్సరం తెలుగు సంవత్సరాది ఏ సంవత్సరం, ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరం వస్తుంది అనుకోండి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో పుట్టిన వాళ్ళు మళ్ళీ విశ్వావసునామ సంవత్సరం వచ్చేసరికి అరవై సంవత్సరాలు పూర్తవుతాయి అన్నమాట. మనకి పూర్ణాయుర్దాయం ఉంటే భగవంతుడి దయ వల్ల అలా ఆయుర్దాయం ఉన్నవాళ్ళు చాలా అదృష్టవంతులు. పూర్ణాయుర్దాయం ఉండడం చాలా కష్టంగా ఉంటుంది ప్రస్తుత కల్తీ వాతావరణంలో, చాలా కష్టము. కానీ ఉన్నవాళ్ళు అరుదుగా ఉన్నారు. ఒకవేళ ఉంటే మనం అరవై ఏళ్ళు పూర్తయినా కూడా నూట ఇరవై సంవత్సరాలు బ్రతకలేకపోయినా కనీసం అరవై సంవత్సరాలు పూర్తయి అరవై ఒక్క సంవత్సరంలోకి వచ్చినప్పుడైనా కొంతవరకు మనము ఈ శరీరం మీద వ్యామోహం వదులుకొని ఈ ఐహిక బంధాల మీద కొంత మనం తప్పించుకుని వెళ్తూ ఆధ్యాత్మిక చింతనలోకి వెళ్తే మనం మన జీవితం ఏంటి, మనం ఎందుకు పుట్టాము, మన మూలం ఏంటి మొదలైన అంశాలన్నింటిలో కూడా మనకి కొంత ఆలోచన విధానాన్ని పెంచుకుని ధ్యాన నిమగ్నులై జీవితాన్ని కొనసాగించాలనేది మన పురాణాలు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయన్నమాట. అంతవరకు అందుకే మనకి ఎంత ఉద్యోగస్తులైనా కూడా వాళ్ళకి అరవై ఏళ్ళకి రిటైర్మెంట్ అనేది ఇస్తారంటే నువ్వు ఇంక ఈ బాధ్యత నుంచి తప్పించుకో, నువ్వు ఇంకా ఈ బంధాల నుంచి విముక్తులు అవ్వు, నీ కోసం నువ్వు బతుకు, ఇక నుంచైనా నీ కోసం నువ్వు నేనంటూ ఏంటి, నేను ఎవరు అనేది తెలుసుకుందుకే ప్రయత్నం చెయ్యి, ఆధ్యాత్మిక చింతనలో ఉండు, ఐ ఐహిక వాంఛల మీద వ్యామోహం వదులుకొని ఆధ్యాత్మికంగా జీవించడానికి ప్రయత్నం చేయమని చెప్పడమే షష్ఠి పూర్తి యొక్క ముఖ్య అంశం అన్నమాట. సో ఇప్పుడు మనకి తెలుగు సంవత్సరాది సందర్భంగా మనకి పంచాంగంలో అన్ని వివరాలు ఉంటాయి. అలాగే మనకి మన్వంతరాలు అంటాము. మన తెలుగు సంవత్సరాలతో పాటు మనం ఏదైనా పూజ చేసుకునేటప్పుడు సంకల్పం చెప్పుకుంటాం. ఆ సంకల్పంలో ఆద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే అని చెప్పుకుంటాం. వైవస్వత మన్వంతరం అన్నమాట ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది అనమాట. మన్వంతరాలు అనేవి మనకి పద్నాలుగు మన్వంతరాలు ఉంటాయన్నమాట. ఈ పద్మ పద్నాలుగు మన్వంతరాల్లో ప్రస్తుతం మనం ఉన్నటువంటి మన్వంతరం వైవస్వత మన్వంతరం అన్నమాట. ఈ మన్వంతరాల్లో కూడా యుగాలు ఉంటాయి. ఏ యుగాలు ఉంటాయో మనకు తెలుసు కదా. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. అయితే కృతయుగాన్నే సత్యయుగము అని కూడా అంటారు. సత్యయుగంలో ధర్మము నాలుగు పాదాల నడిచేది. త్రేతాయుగంలో కొంతవరకు మనుషులు కల్మషం అవ్వడం జరిగింది. మనకి త్రేతాయుగ కథ తెలుసు, రామావతారము. అలాగే ద్వాపరయుగము, ద్వాపరయుగం తర్వాత కలియుగము నడుస్తుంది. ప్రస్తుతము కలియుగం నడుస్తుంది అనమాట. ప్రతి మన్వంతరాల్లోని సప్త ఋషులు ఉంటారు. ఇంద్రుడు సురులు మారుతూ ఉంటారు. అలాగే భగవంతుడి యొక్క అవతారాలు కూడా ప్రతి మన్వంతరంలోని మారిపోతూ ఉంటాయన్నమాట. అయితే కృతయుగం వచ్చేసరికి మనకి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది కృతయుగం అని అంటే కనుక పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ఉంటుంది కృతయుగం. అలాగే త్రేతాయుగము పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు ఉంటుంది త్రేతాయుగం. ద్వాపరయుగం వచ్చేసరికి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు ద్వాపరయుగము. కలియుగము ఎన్నాళ్ళు అనుకుంటున్నారు? ఈ కలియుగము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుంది. అంటే ఇంకా మనం కలియుగం ఇంకా చాలా స్టార్టింగ్లో ఉన్నాం అన్నమాట. కానీ ఇప్పుడే ఇంత ప్రభావం, కలి ప్రభావం ఉందంటే ఆఖరికి వచ్చేసరికి ఎంత విపరీతంగా కలి ప్రభావం ఉంటుందో మనం ఊహించలేమన్నమాట. అంత దారుణంగా కలి ప్రభావం అనేది ఉంటుంది. అలాగే మనకి ప్రతి మన్వంతరంలో కూడా భగవంతుడి అవతారాలు ఉంటాయని చెప్పుకుంటూ ఉంటాం కదా. వామన అవతారము, అలాగే ఈ మనకి ఈ మన్వంతరంలోని వామన అవతారము, పరశురామ అవతారము, శ్రీకృష్ణ అవతారము, రామ అవతారము, అలాగే కలికి అవతారం కూడా రానుంది. ఈ అవతారాలు ఈ మన్వంతరంలో వస్తాయన్నమాట. ప్రతి మన్వంతరంలో కూడా అవతారాలు, భగవంతుని యొక్క అవతారాలు మారుతూ వస్తాయన్నమాట. అది మన తెలుగు పంచాంగం ప్రకారం సూర్యమానం ప్రకారమే మనం వెళ్తుంది కాబట్టి మన పూర్వీకులు ఎప్పుడో అన్నింటినీ కూడా మనకి భద్రపరిచి శాస్త్ర ప్రకారము మనకి అందించారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ ఉగాది నాడు అందరికీ శుభంగా జరగాలని కోరుకుంటూ మరొక వీడియోలో మనం తెలుగు సంవత్సరాలు అరవై పేర్లు చెప్పుకుందాము. మరిన్ని విశేషాలు మన మన్వంతరాలు, మన పురాణాల గురించి తెలుసుకుందాము. అందరికీ నమస్తే.